సాఫ్ట్గా ఉన్నాయి, లైట్ వెయిట్. ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంది కదా, మెరూన్ రెడ్కు అండ్ ఇది ఒక లైట్ పర్పుల్ కదా.
ధర్మవరం పట్టు తొమ్మిది వేల పన్నెండు వేలు. ఇంకోటి వేసుకుని పోయింది తొమ్మిది బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కొంచెం వచ్చిపోయి పేస్టల్ కలర్స్ కొన్ని ఉన్నాయి, కానీ లైట్ వెయిట్ అండి. బయట నాలుగు వేల రూపాయలు అట్లా అమ్ముతున్నారు, మన దగ్గర కేవలం రెండు వేల రూపాయలు. Okay, light weight. Colour combination చూడండి ఎంత బాగుందో కదా. ఇది ఇన్సైడ్ కూడా చూపిస్తున్నా చూడండి, ఓకేనా. పోగులు అలా ఉంటాయి అనుకుంటారు. ఓకే, ఇన్సైడ్ కూడా చూపిస్తున్నా.
ఎక్కువ పడుతుంది.
మామూలుగా ఈ లోపల వచ్చేసి ఎక్కడైనా సరే లేతకు అలాగే ఉంటుంది, కానీ సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి. ఓకే, రెండు వేల రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. కావాలంటే ఆర్డర్ పెట్టండి. ఎంతమంది ఉన్నారు పక్కకి పెట్టండి.
అదే ఒకసారి చూడు, ఏదో భూపతి
ఓకే, ఎంతమంది ఉన్నారు?
ముప్పై రెండు.
ఇచ్చానా మేడం మీరే.
రూపా హాయ్ అమ్మా.
Hi,
Okay, like number eight. ముప్పై ఐదు మంది ఉన్నారు.
thank you.
లైక్లు అయితే ఎనిమిది మంది వేశారు. లైక్లు ఎవరు వేయట్లేదు. Please like.
Like చేస్తే
ఒక్కసారి వచ్చే ముందు లైక్ చేసి రండి ఛానల్ను, ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి మన లైవ్. మీరు లైక్ చేసి వచ్చారనుకోండి, ఎక్కువ మందికి రీచ్ అవుద్ది లైవ్.
కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేస్తే అక్కడ కనిపిస్తున్న WhatsApp నెంబర్కు షేర్ చేయండి.
ఏదో ఒకటైనా తీసుకుంటారండి మీరు. మీ ఇప్పుడు చూపించే ఐటెంలో
WhatsApp నెంబర్ అండి ఇది అక్కడే ఉంది కదా, eight double three zero nine eight double two seven one.
మీరు ఇప్పుడు చూపించే ఐటెంలో ఏదైనా తీసుకుంటారండి.
కేవలం రెండు వేలు అంటే రెండు వేల రూపాయలండి. దసరా ధమాక్ సేల్, దసరా ధమాకా సేల్లో మీకు ధర్మవరం పట్టు చీరలు.
ఇవైతే మామూలు, దీని పేరు ఏదో మర్చిపోయినా, పదకొండు యాభై అయితే పేరు చెప్పాడు రేటు. దీని పేరు ఏంటి? వాళ్ళు రీసెల్లర్లకి క్యాష్ చూస్తున్నారు. ఓకే, పదకొండు యాభై. దీని శారీ పేరు వచ్చి అన్నయ్య చెప్తాడు, నేను ఇంట్లో కలర్స్ చూపిస్తాను. లైట్ వెయిట్ అంటే ఇది తీసుకోండి, చాలా లైట్ వెయిట్. ఓకే, చాలా లైట్ వెయిట్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉన్నాయండి ఇవన్నీ కూడా, లైట్ వెయిట్ ఉన్నాయి. మొత్తం కూడా జరీ వీవింగేనండి. పదకొండు యాభై అండి విత్ ఫ్రీ షిప్పింగ్. పదకొండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. అన్న ఇవేం పట్లు, ఏం పట్లు ఇవి నాన్న? ఇందాక అన్నయ్య ఏదో చెప్పాడు, ఏదో చెప్పాడు. ఎవరో ఇన్సైడ్ చిన్న పట్లు చిన్న బోర్డర్ ఉండేవి కావాలని అడిగారు. చిన్న బోర్డర్ ఉండేవి వచ్చాయి, చూసుకోండి.
మరి ఈరోజు ఏమన్నా చూసారా మీరు? తీసుకున్నారు.
ఓకే.